జనుమ పుణ్యమో నిన్ను చేరుకుంటిరా.
హాయ్ ఫ్రెండ్స్, వేములవాడ ఆలయానికి వెళ్తున్నప్పుడు లోపలికి వెళ్ళే సమయంలో ఈరోజు నేను చూసిన ఒక అద్భుత దృశ్యం, తమ్ముడు అక్క ఇద్దరూ కలిసి మోకాళ్ళ మీద ఆలయం లోపలికైతే వస్తున్నారు. మెట్ల మెట్ల మీద వచ్చి ఇక్కడ ఆలయం చివర్లో వాళ్ళు మొక్కుకుంటున్నారు. ఇంతటి భక్తిభావం కలిగిన ఈ ఆలయం గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. అసలు ఆలయం ఓపెన్ ఉందా లేదా అనేది. హాయ్ ఫ్రెండ్స్, వేములవాడ ఆలయంలో దర్శనాలు యథావిధిగా కొనసాగుతున్నాయి. నేను ఈరోజు మార్నింగ్ ఆలయం లోపలికి వెళ్ళడం జరిగింది. మీరు ఆలయం లోపల దృశ్యాలను అయితే చూడొచ్చు. దర్శనాలకు క్యూ లైన్లో భక్తులైతే ఉన్నారు. దర్శనం చేసుకోవడానికి కోడెను కట్టేయడం లేదు, గుండం కూడా ఓపెనే ఉంది. అలాగే ఆలయం పరిసర ప్రాంతాల్లో పనులు జరుగుతున్నాయి. పైన నిన్న రేకులు అయితే తీసేయడం జరిగింది. సో ఈరోజు కూడా కన్స్ట్రక్షన్ జరగచ్చు లోపల. ఆ జరుగుతున్న కాసేపు మాత్రం ఆలయం క్లోజ్ ఉండొచ్చు. కానీ ఏ పని జరగనప్పుడు మాత్రం ఆలయం యథావిధిగా ఓపెనే ఉంటుంది. సో ప్రతి ఒక్కరూ గమనించండి. అంటే ఇప్పుడు ఒక రోజులో ఒక రెండు గంటలు మూడు గంటలు వర్క్ నడుస్తుంది అనుకోండి, ఆ మిషన్లు రావడానికి కానీ అవి తీసినప్పుడు జనాలకు ఇబ్బంది కాకుండా ఆ కాసేపు అయితే టెంపుల్ని క్లోజ్ చేసి మళ్ళీ ఆ వర్క్ కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ రేపటి కోసం మళ్ళీ దర్శనాలు యథావిధిగా కొనసాగుతూనే ఉన్నాయి. నేను డైరెక్ట్ నేను లోపలికి వెళ్ళి ఈరోజు మార్నింగ్ తీసిన వీడియో ఇది. సో జనాలు డిస్టర్బ్ కావద్దు, ఇబ్బంది పడద్దు అని చెప్పి నేను జనాలకు చూపించడానికి మాత్రమే ఈ వీడియో చేస్తున్నాను. దర్శనాలు అయితే ఇప్పుడు కూడా స్టిల్ నడుస్తూ ఉన్నాయి. మీరు క్యూ లైన్లో జనాలను చూస్తూనే ఉన్నారు కదా. సో వేములవాడలో మీరు కార్తీక మాసంలో రావాలి అనుకుంటే చెప్తున్నాం కదా, వర్క్ జరుగుతున్న కొద్దిసేపు మాత్రం కొన్నిసార్లు తాత్కాలికంగా నిలిపివేయడం అయితే జరుగుతుంది. ఆ తర్వాత మళ్ళీ దర్శనాలు అయితే కొనసాగుతూనే ఉంటాయి. సో నిన్న చాలా వీడియోస్ అయితే రావడం జరిగింది ఆలయం క్లోజ్ అని చెప్పి. సో నేను దానికోసం అని చెప్పి ఈరోజు ఆలయంలోకి వెళ్ళి చూడడం జరిగింది. మరి ఆలయం క్లోజ్ ఉందా ఓపెన్ ఉందా అని చెప్పి నేను వెళ్ళేసరికి ఆలయం యథావిధిగా ఓపెనే ఉంది. మీరు కూడా చూస్తూనే ఉన్నారు కదా ఆలయంలో భక్తులు. మనకు కోడలు మాత్రం ఎక్కడా కనిపించట్లేదు. ఇంకా మనం ఇక్కడ నుండి మనం భీమన్న టెంపుల్కి అయితే వెళ్దాము. ఆ భీమన్న టెంపుల్లో కోడెను కట్టేసే ప్లేస్ అయితే మీకు చూపిస్తాను. అలాగే ఆలయంలో పనులు కూడా జరుగుతున్నాయి కదా, అవన్నీ మన వీడియోలో చూసేయండి. సో మన చాలామంది కోసం నేనైతే ఈ వీడియోస్ అయితే చేస్తున్నాను, అందరికీ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలనే ఉద్దేశంతో. సో నన్ను కొంచెం సపోర్ట్ చేయండి. నా ఛానల్ రీచ్ కొంచెం తక్కువగా ఉంది. మీరు సపోర్ట్ చేస్తే నేను ఇంకొంచెం ఎక్కువ మందికి రీచ్ అవ్వగలుగుతాను. నన్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ అయితే చేయండి, వీడియో షేర్ చేసుకోండి. ఇంకొద్ది రోజుల్లో ఆలయ నమూనాలు మనకు కనిపించకపోవచ్చు, మళ్ళీ కొత్త ఆలయం నమూనాలు అయితే ఉంటాయి కదా. సో ఈ ఆలయ నమూనాలన్నీ మన వీడియోలో ఉంటాయి. అందుకే ఈ వీడియోనైతే మీరు షేర్ చేసుకోండి. మనం ఇప్పుడు భీమన్న ఆలయంలో ఉన్నాము. భీమన్న ఆలయంలో చూడొచ్చు, పనులైతే కొనసాగుతున్నాయి, పనులు జరుగుతున్నాయి, అలాగే దర్శనాలు కూడా జరుగుతున్నాయి.
అన్న ఇక్కడ కోడని కట్టేస్తుంది కదా, మీరు ఏమనుకుంటారు? అంటే అదే ఇప్పుడు అక్కడ బంద్ అయినాయి కాబట్టి ఇక్కడ కడుతుంది కదా, మీరు ఎట్లుంది మీ ఫీలింగ్?
అండ్ నేను చెప్పాను కదా, కోడెను ఇక్కడనే కట్టేస్తారని చెప్పి ఎప్పుడూ ఒక వన్ వీక్ కిందటనే చెప్పిన, భీమన్న ఆలయంలోనే కోడెలు కట్టేస్తారని చెప్పి. మీరు చూడండి, కోడెల కోసం రెండు గద్దెలు అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఆ గద్దెల దగ్గరనే కోడెలను ఆలయం చుట్టూ తింపి కట్టేస్తున్నారు. నేను కొంతమంది భక్తులను కూడా అడిగాను, వాళ్ళ మాటలు కూడా వినండి. ఆలయానికి సంబంధించిన అప్డేట్స్ ఎప్పటికప్పుడు ఛానల్లో ఇస్తూనే ఉంటాను. నేను మొన్న కోనేరు బంద్ అన్నది కూడా తాత్కాలికంగా పనులు జరుగుతున్న దృష్ట్యా బంద్ చేసేదని చెప్పాను, కానీ ఎక్కడా కూడా పూర్తిగా క్లోజ్ చేసేదని నేను చెప్పలేదు. సో గమనించండి, నేను జెన్యున్గా ఇన్ఫర్మేషన్ ఇస్తాను. ఏదైనా కానీ ఫేక్ అనేది అసలే ఉండదు. ఏదైనా నేను చూసిన తర్వాతనే ఇవ్వడం అయితే జరుగుతుంది. మీరు గమనించండి, భీమేశ్వరాలయంలో కోడెమొక్కులు, అభిషేకాలు, అర్చనలు అన్నీ యథావిధిగా కొనసాగుతున్నాయి. టికెట్లు కూడా భీమేశ్వరాలయంలోనే ఇస్తున్నారు, మీరు గమనించండి. కాకపోతే జనాలకు ఎక్కువ తెలియదు ఇక్కడ అని చెప్పి తక్కువ జనం కోడె కడుతున్నారు. కాకపోతే జనాలకు తెలిస్తే ఎక్కువ మంది ఇక్కడనే కడతారు. చాలా విశాలంగా ఉంది ఆలయం కూడా, మీరు చూడొచ్చు. పనులు ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి, చివరి దశకు వచ్చేసినాయి పనులన్నీ. మన వీడియోల గురించి మీరు ఏమనుకుంటున్నారు కామెంట్లో చెప్పండి. మీకు వేములవాడ గురించి ఇంకా ఎలాంటి ఇన్ఫర్మేషన్ కావాలి, మీకు ఎలాంటి వీడియోలు కావాలి కామెంట్లో కింద చెప్పండి. మన వీడియో సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి. వేములవాడ ముచ్చట్లు. Thank you friends, bye bye.